వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహరాజ్ వారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
నూట ఎనిమిది శ్లోకాలలోని ఇరవై ఐదవ భాగము డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
నూట ఎనిమిది శ్లోకాలలోని డెబ్భై, డెబ్భై ఒకటి, డెబ్భై రెండు శ్లోకాలను గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. భక్తుల్లో విశ్వాసాన్ని పెంపొందించి అధికమైన ఆధ్యాత్మిక భావాలు వారి మనసుల్లో స్థిరమయ్యేటట్లు చేస్తుంది శ్రీ కాళీమాత. సేవాభావం కలిగిన వారి హృదయాలలో నిలిచి ఉండి వారి ద్వారా అనేక సామాజిక శ్రేయస్సును కలిగించే పనుల్ని చెయ్యటానికి ప్రేరేపిస్తుంది శ్రీ కాళీమాత. ఇతరులకు నష్టం కలిగించే వారి మనసుల్ని మార్చి వారిని మంచి ఆలోచనల్ని కలవారిగా తీర్చిదిద్దుతుంది శ్రీ కాళీమాత. నాస్తికత్వాదృశ్యమూర్తే వరకాళీ ఆస్తికత్వామితభావప్రదాయిని విశ్వవిమోహన శక్తి ప్రదాత్రి విమల విద్యాభివృద్ధికారిణి దేవి ప్రపంచోత్పత్త్యభివృద్ధిమూల పరిశోధనా పటుత్వశక్తిప్రదే కాళీ ప్రజ్ఞాపాండిత్య సభాకర్షణ వశీకరణ ప్రాప్తిప్రదాయిని శ్రీకాళీ. దేవుడు లేడు, దేవతలు లేరు అనే ఈ భావనలను పోగొట్టే తల్లి మంచి విశ్వాసంతో కూడిన అధికమైన భక్తిభావాన్ని ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత. వీపుపైన మసి అంటుకున్నదని ఎవరైనా చెప్పినా అది నిజమే అయినా నమ్మరు. నా వీపుపైన ఎందుకు ఉంటుంది, నేను నమ్మను అంటారు. ఎందుకంటే తనలో ఉన్నదాన్నే చూడగలిగే శక్తి లేక దాన్ని కప్పిపుచ్చుకోవటానికి, ఎదుటివారిని మభ్యపెట్టడానికి కాదు లేదు అని వాదిస్తారు.
వారి చేతనే ఆ మసిని తాకించి చూపిస్తే చేతికి అంటుకున్న మసిని చూసి అతడు చెప్పింది నిజమే అని నమ్ముతారు. నాస్తిక భావాలు కలిగి దేవుడు లేడు అనుకునేవారు కూడా అంతే. ఎవరో ఒకరు వారికి చెప్పే విధానంలో చెప్పి భక్తి భావాన్ని స్పృశింపచేసిన తరువాత వారు పొందే అనుభూతుల వలన నిజమే దేవుడు ఉన్నాడు అనే భావం వారిలో కలుగుతుంది. ఈ విశ్వాసాన్ని వారిలో పెంపొందించి అధికమైన ఆధ్యాత్మిక భావాలను వారికి ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత. ఈ లోకంలో భక్తులకు మంచి ఆకర్షణ శక్తిని ప్రసాదించి మంచి ఉన్నతమైన శ్రేష్టమైన విద్యలను వారికి అభివృద్ధి చేసే తల్లి శ్రీ కాళీమాత. ఈ ప్రపంచం అన్ని రంగాలలో బాగా అభివృద్ధి చెందటానికి మూల కారణం పరిశోధనలు. పెరిగే జనాభాకి సరిపడినంత ఆహారం పండించాలి అంటే పరిశోధించి పరీక్షించి వాటి ఫలితాలు సాధించాలి. అలాగే జనులకు మంచి జరగాలి అంటే ఏమి చేయాలి? ప్రపంచం వ్యాపార, వ్యవసాయ, విద్య ఇంకా అనేక రంగాలలో అభివృద్ధి సాధించాలి. చెడు జరగకుండా ఎలా నివారించాలి? ఇలా ప్రతి విషయంలోనూ ఎంతో శ్రమకి ఓర్చి వారు చేసే సాధన ప్రస్తుత కాలానికి ముందు రాబోయే తరాలలో ఇంకా విపులంగా పరిశోధన జరగాలంటే అందుకు తగ్గ మేధా సంపత్తి కావాలి. అలాంటి పరిశోధనా పటుత్వ శక్తిని ఆ తల్లే అర్హులైన వారిని కొందరిని నిర్ణయించి వారికి గొప్ప తెలివితేటలను, మంచి పాండిత్యాన్ని ఇచ్చి వారి వాక్చాతుర్యంతో సభలను ఆకర్షింపచేసుకొని వారి మనసులను చూరగొనే శక్తిని ప్రసాదించే తల్లి శ్రీ కాళీమాత అంటారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. భావి కాలోపయోగ కార్యాభివృద్ధి సుజన మనః ప్రవేశమూర్తే కాళీ నిత్య నిష్ఠారాధన సంతుష్టే మహాదేవి శిష్టాలయస్థల నివాసిని సర్వసుఖాసనాభీష్టమూర్తే సుసంపూర్ణవరానుగ్రహరూపిణీ దేవి ఖేచరీధ్యానయోగ చిన్ముద్రాభీష్టముద్రానందమూర్తే సర్వముద్రేశ్వరీ.
రాబోయే కాలంలో ఉపయోగపడే అనేక పనులను అభివృద్ధి చేసే మంచి మనుషుల మనస్సుల్లోనే చేరి ఉంటుంది శ్రీ కాళీమాత. కొంతమంది అప్పటి సమయానికి ఏది అవసరమో తలంచి దానిని చేస్తూ ఉంటారు. అందువలన అది వారికి తాత్కాలికంగా ఉపయోగపడవచ్చు. మరికొందరు అవసరం వచ్చినప్పుడు దాన్ని గురించి ఆలోచించవచ్చులే, ఇప్పుడు నుంచే ఎందుకు అంటూ దాటవేసి ఆ పని చేయకుండా తప్పించుకుంటారు. వీరిద్దరూ కాక మూడో విధంగా ఆలోచించేవారు ఉంటారు. వారు నిరంతరం ఆలోచిస్తూ ఏదో ఒక ప్రజోపయోగ కార్యక్రమాలను చేపడుతూ అన్ని వేళలా శ్రమిస్తూ సేవ చేస్తూ ఉంటారు. ఆ శ్రమ వల్ల, సేవ వల్ల వారికి తాత్కాలికమైన లాభం, ఫలితం కలగకపోవచ్చు. కానీ దీర్ఘకాల అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఏదో ఒకటి సాధించి సమాజానికి అందించాలనే తపనలో ఉంటారు. వారే నిత్య సత్య కృషీవలులు. అలాంటి సేవాభావం కలిగిన వారి మనసుల్లో ఆ తల్లి శ్రీ కాళీమాత నిలిచి ఉండి వారి కృషికి, తద్వారా మానవ శ్రేయస్సుకు తోడ్పడుతుంది. అలాంటి వారు ప్రతిరోజు శుచిగా శుభ్రంగా తయారై ఆరాధిస్తే ఆ తల్లి ఇంకెంతో సంతోషిస్తుంది. ఆ తల్లి మంచి శ్రేష్టమైన హృదయాలయంలో నివాసం ఉంటుంది. అన్నీ ఎవరికి కావలసిన విధంగా వారు వారి వారి అనుకూలతలను బట్టి కూర్చుకున్నప్పుడు ఇబ్బంది కలగని పద్ధతిలో సుఖాసీనులై చేసే ధ్యానానికి సంతోషించి వారి కోరికలను తీర్చి వారికి మంచి పరిపూర్ణమైన వరాలను అనుగ్రహిస్తుంది శ్రీ కాళీమాత. ఇంకా దేవతా అనుగ్రహం కోసం దివ్యమైన ధ్యానాలు, యోగాలు, అలాగే చిన్ముద్రలో కూర్చొని రెండు చేతులు నిటారుగా పెట్టి చూపుడు వేలును బొటన వేలుతో కలిపితే వచ్చే ముద్రను చిన్ముద్ర అంటారు. ఈ విధంగా ధ్యానముద్ర వేసి ఆ తల్లిని స్మరణ చేస్తుంటే మిక్కిలిగా సంతోషిస్తుంది శ్రీ కాళీమాత. ఎందుకంటే అన్ని ముద్రలకు అమ్మవారే కదా అధిపతి. ఏ ముద్రతో చేసినా ఆనందిస్తుంది ఆ తల్లి అంటారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు. శ్రీ గురు కాళీ సత్వ సహన సహాయ సద్గుణ బుద్ధి క్రోధాహంకారాభివృద్ధికారిణి పరపీడన ప్రయోగ రజోగుణ దుర్భావధ్వంసిని మహాదేవీ కాళీ స్వపరక్షేమ రజోగుణ మనోబుద్ధ్యభివృద్ధిమూర్తే శ్రీ సుగుణేశ్వరి క్రోధాహంకార జ్ఞానజనన కారణ తమో గుణాపహారిణి శ్రీకాళీ. ఈ శ్లోకంలో శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు ఇతరులలో ఉండే దుర్గుణాలను నశింపచేసి వారికి మంచి బుద్ధులను ప్రసాదించమని శ్రీ కాళీమాతను కోరుతున్నారు. అమ్మా శ్రీ గురు కాళీమాత, ఎంతో ఓర్పుతో కూడి ఉండే సహనాన్ని, ఇతరులకు సహాయం చేసే మంచి గుణాన్ని, మంచి బుద్ధి అభివృద్ధికి కారణమైన తల్లివి నీవే అంటున్నారు. శ్రీ గురుదేవులకు అమ్మవారు గురువు. అందువలనే ఆ తల్లిని శ్రీ గురు కాళీమాత అని సంబోధించారు. మనుషులలో ఉండే దుర్గుణాల వలన వారికి ఎప్పటికైనా చేటు కలుగుతుంది. దాని వలన వారు వారి కుటుంబ సభ్యులు, బంధువులకు, వారితో కలిసి ఉన్నవారికి, స్నేహితులకు అనుకోని ఇబ్బందులు వస్తాయి. వారి వలన సమాజానికి కూడా కీడు కలుగుతుంది. ఒకరిలో ఉండే చెడు లక్షణాల వలన ఆ కుటుంబంలో అందరూ బాధపడవలసి వస్తుంది. అందుకే జనులలో ఉండే దుర్గుణాలను నశింపచేసి ఓర్పుతో సహనంతో ఉండే మంచితనాన్ని ప్రసాదించమని ఆ తల్లిని కోరుతున్నారు శ్రీ గురుదేవులు. అలాగే ఇతరులను పీడించి వారికి నష్టం కలిగించే పనులు చేసే వారి కోరికలను, దుష్టభావాలను ధ్వంసం చేసే తల్లి శ్రీ కాళీమాత. ఒకరిని ఒకరు ఏ కారణం చేత కూడా పీడించకూడదు. అలాంటి భావాలు ఉన్నవారి మనసులను మార్చి వారి దుర్మార్గపు కోరికలను అందుండి తొలగించమని శ్రీ గురుదేవులు ఆ తల్లిని ప్రార్థిస్తున్నారు. అదేవిధంగా వారికి వారే మేలు చేసుకుంటూ పరులకు కూడా తమ వంతు మేలు చేసేవారి కోరికలను, మనసును, మంచి బుద్ధిని సత్వరం అభివృద్ధి చేసే తల్లి మహా మంచి సుగుణాలకు ఈశ్వరివై కోపము, అహంకారం, అజ్ఞానము పుట్టటానికి కారణమైన తమోగుణాన్ని జనుల బుద్ధి నుంచి తొలగించు తల్లి అంటూ శ్రీ కాళీమాతను వేడుకుంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు.